Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
జయ జయ రామ. ఈరోజు ayodyaలో సుమారు 550 సంవత్సరాల తర్వాత ప్రపంచంలోని హిందువుల కల శ్రీరామ జన్మభూమి, శ్రీరాముడు జన్మించినటువంటి ayodyaలో వారి ఆలయ నిర్మాణం, భగవంతుడి ఆలయ నిర్మాణం జరగాలని ఆ కల పూర్తయి ఈరోజు శ్రీరాముని, బాలశ్రీరాముని విగ్రహ ప్రతిష్ట, pranaprathista జరుగుతున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర modi గారు ఈరోజు ఆ మహత్కార్యాన్ని చేస్తూ ఈరోజు దేశమంతటా కూడా ఒక పండుగ వాతావరణం. పండుగ అనేది చాలా చిన్న శబ్దం, ఎందుకంటే ఇది శతాబ్దాల్లో వచ్చేటువంటి ఒక పండుగ. ప్రతి సంవత్సరం మనం దీపావళి జరుపుకుంటాం. అలాగే ఈరోజు సాయంత్రం కూడా దీపాలతో ఇంటి ముందు కనీసం 5 దీపాలతో దీపాలను వెలిగించి ఆ భగవంతుడిని ప్రార్థించాలని, అందరికీ ఐశ్వర్యం కలగాలని, అందరికీ మంచి జరగాలని ప్రార్థించడం కోసం, అలాగే ఈరోజు సుముహూర్తానికి ప్రధానమంత్రి నరేంద్ర modi గారి చేతుల మీదుగా pranaprathista జరిగేటువంటి కార్యక్రమాన్ని అందరూ కలిసి సామూహికంగా రామాలయాల్లో లేదా ఇతర దేవాలయాల్లో 108 సార్లు ఈ ramajapam చేసి శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ మరి అక్కడ సామూహికంగా ఎల్ఈడీలు ఏర్పాటు చేసుకొని వీక్షించాలని నిర్ణయించడం జరిగింది, సూచించడం జరిగింది. దానికి తగ్గట్లుగా నేను కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక దేవాలయంలో చూడటానికి ముందుకు వెళ్తూ మా ఇంటి ముందు శ్రీరాముని కొలువు, ఒక రకంగా బొమ్మల కొలువు ద్వారా శ్రీరాముని ఈ పర్వదినాన్ని తలుచుకోవటం కోసం ఆ భగవంతుణ్ణి ప్రార్థించి అందరికీ మంచి జరగాలని, ఈ శుభదినం ఈ దేశ చరిత్రలో ఒక అధ్యాయంగా ఎప్పటికీ మిగిలిపోతుందని, ఇటువంటి శుభకార్యాన్ని అత్యంత పవిత్రంగా చేపట్టినటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర modi గారికి, దేశంలోని రామ భక్తులందరికీ, యావత్ హిందూ బంధువులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మరెన్నడూ మరువలేని రోజు, ఆ గుర్తు ఉండిపోయేలా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో పూర్తిగా మరి హిందూ ధర్మాన్ని పాటించి ఈ రోజు గడపాలని ఆ భగవంతుడు అందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ మరొకసారి శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీరామ నమః.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక NTR Stadium, Indira Park, Hyderabad. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 900003.